విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్న ఉపరాష్ట్రపతి. నవరాత్రుల్లో దుర్గమ్మను విభిన్న రూపాలలో కొలవాలని చెప్పిన మన సంస్కృతి మహిళా సాధికారత ప్రాధాన్యతను తెలియజేస్తుంది. అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా కొలవడంతో శక్తి, భక్తి రెండూ లభిస్తాయి. అందమైన తెలుగు భాష, వైవిధ్యమైన ఇక్కడ సంస్కృతి దేశ నాగరికతకు పునాదులుగా నిలిచాయని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఉద్ఘాటించారు. విజయవాడ ఉత్సవంలో భాగంగా పున్నమి ఘాట్లో నిర్వహిస్తున్న కార్యక్రమంలో కుటుంబ సమేతంగా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా విజయవాడ చారిత్రక నేపథ్యంపై ఛాయాచిత్ర ప్రదర్శన తిలకించి ఆ సభలో ప్రసంగించారు. ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నా తొలి అధికారిక పర్యటన ఇదే అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లో అభివృద్ధి చెందాలని, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం కనకదుర్గమ్మను ప్రార్థించినట్లు ఉపరాష్ట్రపతి తెలిపారు. కుటుంబ సభ్యులతో కలిసి విజయవాడకు వచ్చిన ఆయన అన్నపూర్ణాదేవి రూపంలోని అమ్మవారిని దర్శించుకున్నారు. గతంలో తెలంగాణ గవర్నర్గా ఉన్నప్పుడు అమ్మవారిని దర్శించుకున్నట్లు గుర్తు చేసుకున్నారు. దేవస్థాన పండితులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న ఉపరాష్ట్రపతి దుర్గాష్టకాన్ని పఠించారు. అమ్మవారి అనుగ్రహంతోనే తాను ఉపరాష్ట్రపతిని కాగలనని, శక్తి ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తానని అన్నారు.